గత వారం రోజులుగా రామచంద్ర నగర్ జెహోషామా చర్చి ఆరాధన మందిరం విషయంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీకందరికీ విదితమే. నిన్నటి దినాన హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి, హైదరాబాదులో వనస్థలిపురం ఆయన సొంత ఊరు, వనస్థలిపురం నుంచి వచ్చిన శామ్యూల్ జకరియా అనే వ్యక్తి ఎందుకు ఇక్కడికి వచ్చినాడో, ఏం మాట్లాడినాడో, ఏం చెప్తున్నాడో అతనికే తెలియదు. ఒక పెయిడ్ ఆర్టిస్ట్ అతను. ఎక్కడ సమస్య ఉందంటే అక్కడ ఒక రెండు వేల రూపాయలు తీసుకొని పోయి కూర్చొని ఆ ఊర్లో వాళ్ళు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ అంతా కూడా పేపర్లో చదివి వెళ్ళిపోయే వ్యక్తి. అతనికి మాకు మా చర్చికి ఎక్కడ ఎటువంటి సంబంధము లేదు. ఏ రోజు కూడా జెహోషామా చర్చిలో అడుగుపెట్టిన వ్యక్తి కాదు ఆయన. కాబట్టి అతను మాట్లాడిన ప్రశ్నలు, అతను మాట్లాడిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్తే నా స్థాయి నేను దిగజార్చుకున్నట్లు అవుతుంది. కానీ మా క్రైస్తవ సమాజానికి మేము విషయాలు తెలియపరచాలి కాబట్టి మీ ముందుకు రావడం జరిగింది. నిన్నటి దినాన ఆయన మాట్లాడుతున్నాడు, ఆగస్టు పదహైదో తారీఖున పాస్టర్ గారిని మేము తీసుకొని వచ్చి బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నాము అని చెప్పి చెప్తా వచ్చినాడు. ఆ పాస్టర్ గారు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి బదిలీ అయ్యి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇక్కడికి వచ్చిన పాస్టర్కు charge handed over taken over అనేది ఇక్కడ రాసిచ్చడం జరిగింది. మేము రెండు పేపర్లు రా రాసుకున్న తర్వాత అప్పుడు ఆయన ప్రతి లైన్ కూడా చదివి, ఈ పేపర్ చూడండి కరెక్షన్స్, ఆయన స్వహస్తాలతో ఆయనే కరెక్షన్ చేసి ఒక కాపీ ఆయన తీసుకొని ఇంకొక కాపీ మాకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎవరు బలవంత పెట్టలేదు. ఈయన నిన్న వచ్చిన వ్యక్తి ఏదో కళ్ళకు గంతలు కట్టినట్లుగా ఆయన అక్కడ ఉండి చూసుకొని చెప్పినట్లుగా ఆయనే సాక్షిగా నిలబడినట్లు బలవంతంగా మా పాస్టర్ గారి దగ్గర సంతకాలు తీసుకున్నారు, ఆయన ఆస్తులన్నీ రాయించుకున్నారు అని చెప్పి ప్రకటించినాడు. ఆయనకి ఏం ఆస్తులు ఉన్నాయి, ఎక్కడ ఆస్తులు ఉన్నాయి? ఆయనకున్న ఆస్తులన్నీ కూడా చర్చి కానుకల రూపంలో సంపాదించినటువంటి ఆస్తులు తప్ప మాకులాగా ఉద్యోగాలు చేసుకొని కష్టపడి జీవనోపాధి సాగించి సంపాదించుకున్న ఆస్తులు ఏమీ లేవు. ఆయన జీవితం అంతా కూడా చర్చిలో పాస్టర్గా పనిచేసి భక్తులు వేసే కానుకల ద్వారా ఆయన జీవి జీవనాన్ని కొనసాగిస్తూ వచ్చినాడు. మా జిల్లాలో ప్రతి చర్చిలో కూడా పాస్టర్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఈయన జీతం ఫిక్స్ చేస్తాడు. ఈయనకు మాత్రం ఎటువంటి జీతం లేదండి. కానుకల రూపంలో ఎంత డబ్బులు వస్తే మొత్తం అంతా ఆయనకే. అదే మిగతా చర్చిలో పాస్టర్లకు మాత్రం పదివేలు, ఐదు వేలు, ఏడు వేలు, ఇరవై వేలు ఇది ఆయన ఇక్కడే ఫిక్స్ చేసి అక్కడ చర్చిలో ఉండే విశ్వాసుల ద్వారా జీతం ఇప్పిస్తాడు. ఇది ఎక్కడి న్యాయమో క్రైస్తవ విశ్వాసులారా ఆలోచించండి. రెండవది, జిల్లాలో ఉన్నటువంటి సేవకులను నోటి మాటల చేత ట్రాన్స్ఫర్లు, బదిలీ ఉత్తర్వులు జారీ చేస్తాడు. తర్వాత వాళ్ళు లెటర్ కావాలని అడిగితే ఆ లెటర్ మీద ట్రస్ట్ అనే పేరుండదు, సొసైటీ అనే పేరుండదు, ఏముండదు. ఊరికే జెహోవా షమ్మా చర్చ్ అని చెప్పి పైన లెటర్ హెడ్ ఒకటి కొట్టేసి ఆయన సొంతంగా సంతకాలు పెట్టించి ఇచ్చేస్తాడు. ఈయన మాత్రం ఎక్కడికి బదిలీ మీద పోడు. ఈయన చెప్తే జిల్లాలో ఉండే సేవకులందరూ, పాస్టర్లందరూ ఆయన చెప్పిన స్థలానికి నోరు మూసుకొని వెళ్ళిపోవాలా. వెళ్ళిపోలేదనుకోండి ఆ చర్చిలో కొట్లాట్లు పెట్టడం, ఆ చర్చిలో గొడవలు పెట్టడం, ఈ విధంగా చాలా అరాచకాలు ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి చేస్తూ వచ్చినాడు. నేను మాట్లాడే ప్రతి మాటకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇదివరకు నేను ఆయన మీద చేసిన ప్రతి ఆరోపణకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అవసరమైతే ఆయన వచ్చి కూర్చొని నేను ఆరోపణలు చేసింది ఎవరి మీదండి? విక్టర్ డేవిడ్ అనే పాస్టర్ మీద ఆరోపణ చేశా. ఆయన వచ్చి సమాధానం చెప్పాలా? ఒక పెయిడ్ ఆర్టిస్టుని తీసుకొని వచ్చి హైదరాబాద్ నుంచి కూర్చోబెట్టి నువ్వు ఒక వైట్ పేపర్లో రాసిచ్చి వీటన్నిటికీ సమాధానాలు అతను చెప్పమంటే అతను చూసుకొని చదువుతున్నాడు, పక్కన అతనికి వేరే వాళ్ళు చెప్తా ఉంటే చదువుతా ఉన్నాడు. ఇది ఎక్కడ న్యాయము? ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకొకటి,
మీ పైన క్రిమినల్ హిస్టరీ ఉందంటూ మాట్లాడారు.
తర్వాత నా పైన క్రిమినల్ హిస్టరీ ఉంది అని చెప్పి తను ప్రత్యక్షంగా ఆరోపణలు చేస్తూ వచ్చినాడు. ఈ వ్యక్తి క్రిమినల్ హిస్టరీ ఎవరికి ఉందో మీరే గమనించండి. ఈ క్రిమినల్ హిస్టరీ నాకుందని చెప్పిన వ్యక్తి ఇది చూడండి, దీంట్లో ఏ ఫోర్ శామ్యూల్ జకరయ్య, ఈ వ్యక్తి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇదే F I R number one fifty two bar twenty twenty two, ఈయన హైదరాబాద్లో ఉన్నటువంటి మా head office the Society of Trustees of Indigenous Churches in India అనే సంస్థలో మా ప్రాపర్టీని గ్రాబ్ చేసే ప్రయత్నంలో ఇతనితో పాటు ఇంకా ఇరవై తొమ్మిది మంది రంపాలు, కట్ కటింగ్ బ్లేడ్లు, కట్టర్సు, తర్వాత సుత్తులు, గడార్లు తీసుకొని వచ్చి చర్చిని పగలగొట్టి లోపలికి అక్రమంగా ప్రవేశించి మా పాస్టర్లను చంపాలని బెదిరించి దాంట్లో అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైలుకు పోయిన వ్యక్తి నిన్న వచ్చిన మాట్లా నిన్న ఇక్కడికి వచ్చి మాట్లాడిన వ్యక్తి.
Case number దౌర్జన్యంగా కట్టర్స్
ఆయనది క్రిమినల్ హిస్టరీనా లేదా నాది క్రిమినల్ హిస్టరీనా అనేది మీరు గమనించండి. చంచల్గూడ జైల్లో వారం రోజుల పాటు ఇతనితో పాటు ఇరవై తొమ్మిది మంది ఎవరైతే సోకాల్డ్ ట్రస్ట్ పీపుల్ అని చెప్పుకుంటూ ఉన్నారో వారందరూ మా ప్రాపర్టీని గ్రాబ్ చేసే ప్రయత్నంలో వారు పోలీసు వారికి అడ్డంగా దొరికి మ్యాజిస్ట్రేట్ ముందర హాజరుపరిచి వారం రోజుల పాటు జైల్లో ఉండి చంచల్గూడ జైల్లో బయటకు వచ్చిన వ్యక్తి నిన్న ఇక్కడికి వచ్చి మాకు నేర చరిత్ర ఉందని చెప్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కనబడతా ఉంది.
trust members
ఇరవై మూడు మూడు రెండు వేల నాలుగవ సంవత్సరమున మా సొసైటీకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ట్రస్ట్కు మార్చినట్లు చెట్టు కింద కూర్చొని రెజల్యూషన్ పాస్ చేసినారు. ఆ రెజల్యూషన్ పాస్ చేసిన ముప్పై ఐదు మందిలో ముప్పై మూడు మంది సంతకాలు చేసినారు. వాళ్ళు ఎవ్వరు కూడా రిజిస్టర్డ్ జనరల్ బాడీ కానే కాదు. ఈ సొసైటీని రద్దుపరచడానికి వారికి ఎటువంటి హక్కులు లేవు. వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేసే టయానికి ఆ ట్రస్ట్ రిజిస్టర్ కాబడలేదు, కాలేదు. బిడ్డ పుట్టకనే పేరు పెట్టినట్లుంది ఇది. ఆ విధంగా రిజిస్టర్ కాకోకుండా ఉండేటటువంటి ట్రస్ట్కి ఈ ఆస్తులన్నీ కూడా బదిలీ చేసినాము అని చెప్పి ఒక రెజల్యూషన్ రాసినారు. రెజల్యూషన్లో సంతకాలు పెట్టిన వారు ఎవ్వరు కూడా రిజిస్టర్డ్ జనరల్ బాడీ మెంబర్స్ కానే కాదు. దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. రెండవదిగా వారు చెప్పినటువంటి పూర్తిగా అనంతపురం జెహోషామా చర్చిలో ఉన్నటువంటి చర్చిని మా ఆధీనంలోకి తెచ్చుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నామంట. ఇప్పుడు ప్రజెంట్ మా ఆధీనంలోనే ఉంది, అది సొసైటీ ఆధీనంలోనే ఉంది. ఈ రోజుకు కూడా సొసైటీ పేరు మీదనే ఈసీ కాపీలు, సీసీ కాపీలు అన్నీ కూడా వస్తున్నాయి. ఎక్కడ ఏ ఎక్కడ కూడా ఈ ఆస్తి బదిలీ కాలేదండి. ఆయన చెప్పినటువంటివన్నీ కూడా, ఆయన మాట్లాడిన ప్రతి మాట అబద్ధమే. నా మీద రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయని చెప్పి చెప్తూ వచ్చినాడు. కదిర్లో డిసెంబర్ నెలలో ఒక ఎఫ్ఐఆర్ ఉందని, ఆ ఎఫ్ఐఆర్ నంబర్ కూడా మూడు వందల అరవై మూడు బార్ రెండు వేల ఇరవై మూడు అని. అది వాస్తవంగా మేమిద్దరము కూడా అనంతపురం జిల్లాలో సొసైటీ తరపున చర్చిలన్నిటికీ కూడా లీగల్గా ప్రాపర్టీ లైజేషన్ మ్యాటర్స్ చూసుకోవడానికి మాకు ఒక ఆథరైజేషన్ ఉంది. ఈ ఆథరైజేషన్ను మేము వాడుకొని మేము ఫలానా చర్చిలో సమస్య ఉంది అని మాకు తెలిసిన విశ్వాసులు మీరు రండి అని పిలిస్తే మేము పోతాం. పోయినప్పుడు ఖచ్చితంగా మమ్మల్ని టార్గెట్ చేసుకొని ఎవరు ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి అక్కడున్న కొంతమంది వ్యక్తులను పురుకొల్పి మా మీద దాడి చేయాలని, మా మీద ఏదో ప్రయత్నాలు చేయాలని రెచ్చగొడతాడు. ఇక్కడి నుంచి డబ్బులు పంపించడం, విజయబాబు అనే వ్యక్తి దానికి ప్రాతినిధ్యం వహించడం, విజయబాబు కంట్రోల్లో ఇవన్నీ నడవడం జరుగుతూ ఉన్నాయి. కదిర్లో ఏం జరిగింది, మేము నేను ముఖ్యంగా కదిర్ లేక అడుగు కూడా పెట్టలేదు. అక్కడ మా పాస్టర్కు ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చి పంపిస్తే సొసైటీ తరపున నేను పంపించినానని నేను వెనకుండి ఈ అతన్ని పురుకొల్పినానని చెప్పి నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే పేర్లు, అధికారుల పేర్లు మేము వాడుకున్నామని చెప్పి తను చెప్తున్నాడు. వాస్తవంగా కదిర్లో వైసీపీ ఎమ్మెల్యే గారు సిద్ధారెడ్డి గారు డిసెంబర్ నె సెప్టెంబర్ నెలలో చర్చిలేకొచ్చి కూర్చొని, మా దగ్గర అన్ని ఫోటోలు ఉన్నాయి, చర్చిలేకొచ్చి కూర్చొని అక్కడ పంచాయతీలు చేసి మా హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి చర్చి, అంటే సొసైటీ ఆధీనంలో ఉన్నటువంటి చర్చిని ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి, ఈ విక్టర్ డేవిడ్ అనే వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలన్నీ మీకు చూపిస్తానండి నేను. చూడండి, చర్చిలేకే వచ్చి కూర్చొని ఆ వైసీపీ ఎమ్మెల్యే చర్చిలేకి లోపలికి వచ్చి కూర్చొని మా చర్చిని ట్రస్ట్ వాళ్ళ చేతిలోకి అప్పగించడం జరిగింది గత ప్రభుత్వ హయాంలో వారికి ఉన్న అధికారాన్ని బట్టి. అప్పుడు ఈ విధంగా పొలిటికల్ లీడర్స్ను వాడుకునే చరిత్ర వారిది. రెండో విషయం, అధికారులను నేను వాడుకున్నాను అని అన్నారు. అధికారులను ఎవరు వాడుకున్నారండి? థామస్ ప్రభాకర్ అనే ఒక వ్యక్తి, ఇంతకుముందు ఒక మంచి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన అనంతపురంకు, కర్నూలుకు, కడపకి ఎక్కడ పడితే అక్కడ ఫోన్ చేయడం, ఎస్పీ గారికి, కలెక్టర్లకి, డిఎస్పీ గారులకు వాళ్ళందరికీ కూడా చెప్తా వచ్చినాడు, ఇది ట్రస్ట్కు మీరు ఫేవర్ చేయండి అని చెప్పి.
డిఎస్పి రవికుమార్ డిఎస్పి రవికుమార్
థామస్ ప్రభాకర్ అనే ఒక వ్యక్తి, ఆయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అండి, ఆయనను వాడుకొని మా చర్చిలన్నీ కూడా వారే గ్రాబ్ చేస్తూ వచ్చినారు. అది తర్వాత నేను పొలిటికల్ లీడర్స్ని కానీ అధికారులను కానీ మేము ఎక్కడ కూడా వాడుకోలేదు. న్యాయ పోరాటం చేస్తున్నాం తప్ప ఎవరిని కూడా మేము వాడుకోలేదండి. మేము మాకు న్యాయం ఎట్లుంటే అట్లా చేయమని నేను మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో కూడా అదే అడిగినాం. మా పేపర్లు వాళ్ళ పేపర్లు రెండూ తీసుకొని ఒక లీగల్ ఒపీనియన్ మీరు తీసుకొని న్యాయపరమైనది ఏదైతే అది కరెక్ట్ చేయండి సార్ అని చెప్పి మేము అధికారులను సంప్రదించడం జరుగుతూ వచ్చింది. తర్వాత సార్ ఆయన చెప్పినాడు ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించి అన్ని ఆధార అది మేము అడిగినాం, ఒక కోటి డెబ్బై నాలుగు లక్షలకు సంబంధించిన ఆధారాలు ఇవ్వండి అయ్యా, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అట్లీస్ట్ జవాబు చెప్పండి అని చెప్పి మేము అడిగితే ఈ రోజు వరకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ను కూడా వారు మోసం చేస్తూ ఉన్నారు.
ఈ రోజు వరకు చెప్పలేదు.
దానికి సంబంధించి ఒక ఆడిట్ రిపోర్ట్ రిలీజ్ చేయండి, మీరు ఎక్కడ చేయించినారు, ఎంత ఖర్చు పెట్టినారు, ఎంత బ్యాలెన్స్ ఉంది, ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది ఎవరికి చెప్పడండి.
రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు.
రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఆడిట్ రిపోర్ట్స్ వారి దగ్గర లేవు. మేము చేసిన ఆరోపణలో ఇంకా చాలా ఉన్నాయి, వాటన్నిటికీ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి మాత్రమే సమాధానం చెప్పాలండి. పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొని వచ్చేసి వాళ్ళతో వీళ్ళతో సమాధానాలు చెప్పిస్తే అవి కుదరవు, అవి ఎక్కడ చెల్లబాటు కావు. ఇంకొకటి చెప్పినాడు ఆయన, కేవిట్ ఫైల్ చేసినారు అని చెప్పి. కేవిట్ ఫైల్ చేసింది ఎవరు? విక్టర్ డేవిడ్ అనే వ్యక్తే కేవిట్ ఫైల్ చేస్తా వచ్చినాడు. ఎప్పుడు? ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే విక్టర్ డేవిడ్ అనే వ్యక్తే కేవిట్ ఫైల్ చేస్తూ వచ్చినాడు. ఆ తర్వాత మళ్ళీ పిటిషన్ మే మేమంటా కోటి డెబ్బై నాలుగు లక్షలకు సంబంధించి కేసు ఫైల్ చేసినామంట. మేము ఎక్కడా కేసు ఫైల్ చేయలేదు. వీరాచారి అనే వ్యక్తి అనంతపురంలో సివిల్ మ్యాటర్లో అతని ఈ ఆస్తికి సొసైటీకి సంబంధించింది అని చెప్పి చెప్పే ప్రయత్నంలో nine twenty seven of two thousand eighteen అనేది ఓఎస్ ఫైల్ చేస్తే అది అతను ఎంత వల్లిస్తున్నాడు తెలుసా? పిటిషనర్ ఎవిడెన్స్ వచ్చేటప్పటికి పారిపోయినారట. ఎవరు పారిపోయినారు? ఎవరు పారిపోలేదు. పిటిషనర్ ఎవిడెన్స్ వచ్చేటప్పటికి వాస్తవంగా తను ఇక్కడికి తిరగలేని పరిస్థితుల్లో కేసు విత్డ్రా చేయడం తప్పింది తప్ప డిస్మిస్ చేయడం కానీ డిస్పోజ్ చేయడం కానీ ఇటువంటివి ఏది జరగలేదు. అవన్నీ కూడా లీగల్గా కోర్టుల మీద కూడా అబద్ధాలు చెప్తున్నటువంటి వ్యక్తి ఈ శామ్యూల్ జకర్యా. ఆ తర్వాత వీరాచారి క్రిమినల్ హిస్టరీ గురించి మాట్లాడుతూ వచ్చినాడు. నీకు అంత ఉంది కదా, అన్నీ ఏంటి వాళ్ళు లేనిపోనివన్నీ చెప్పినాడు. ఆయన హైదరాబాద్లోనే ఉన్నాడు, ఈయన హైదరాబాద్లోనే ఉన్నాడు. ఏ చిన్న ఏదో ఒక్కరోజు మాట్లాడుకోవచ్చు కదా మీరు. ఎందుకు లేదు నీకు ఇంత బలం ఉంది, నువ్వు లాయరు, నువ్వెందుకు కోర్టులో కేసులు ఫైల్ చేయకూడదు? డేవిడ్ అనే వ్యక్తి ఒక పాస్టరు, పాస్టర్ మీద ఎటువంటి కేసులు ఉండకూడదు. ఈ వ్యక్తి మిర్యాలగూడలో ఉన్నటువంటి వీరాచారి గారిని హంతమొందించాలని రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అనంతపురం నుంచి మిర్యాలగూడకు మనుషులను పంపించి ఆయనను అంతమొందించాలని చేసిన ప్రయత్నంలో భాగంగా ఎఫ్ఐఆర్ నమోదైందండి. ఎఫ్ఐఆర్ నంబర్ ముప్పై బార్ రెండు వేల పద్దెనిమిది ఇది ఒక ఎఫ్ఐఆర్ ఆయన మీద క్రిమినల్ కేసుగా ఫైల్ కాబడింది. రెండవది, ఖదీర్లో మా పాస్టర్ సొసైటీ పాస్టర్ అయినటువంటి మిషాయేలు గారిని పైన దాడి చేసినందుకు అన్ని న్యూస్ పేపర్లలో కూడా రావడం జరుగుతూ వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు. కోర్టుకు పోలీస్ స్టేషన్కు పోతే కేసు కాలేదండి గత ప్రభుత్వంలో. ఇప్పుడు కోర్టు ద్వారా మేము రెఫరెన్స్ తీసుకొని మాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఫలానా విక్టర్ డేవిడ్ అనే మనుషులు మా పాస్టర్ మీద దాడి చేసినారు అని చెప్పి కోర్టును మేము అప్రోచ్ అయితే కోర్టు ఉత్తర్వుల మేరకి పంతొమ్మిదవ తారీఖు ఈ నెల పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున కదిరి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నంబర్ ఈ రెండు వందల నలభై ఒకటి బార్ రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిదో తారీఖున ఈ ఎఫ్ఐఆర్ కూడా క్రిమినల్ కేసుగా నమోదు కాబడింది. ఇప్పుడు మీరు చెప్పాలా, క్రి పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఒక క్రి రెండు క్రిమినల్ కేసుల్లో ఇరుక్కున్నటువంటి వ్యక్తి మాకు బోధ చేస్తున్నాడంటే నిజముగా మేము మేము నమ్మలేకపోతున్నాము. ఆయన మనస్సాక్షి, ఆయన కాన్షియస్ ఏ విధంగా పనిచేస్తుందో మాకు నమ్మశక్యంగా లేదండి. కాబట్టి క్రిమినల్గా ఎవరు తయారవుతున్నారు, ఎవరు ఎవరిని తయారు చేస్తున్నారో దయచేసి గమనించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వం వారిని కోరుతున్నాను. ప్రభుత్వం వారు మా చర్చి పైన దయచేసి దయచేసి ఒక ఒకసారి ఒక కన్నేసి చర్చిలో ఏమి జరుగుతుంది అని చెప్పి దయచేసి విచారించి మాకు న్యాయం చేయవలసిందిగా. ప్రాముఖ్యంగా ఈ పాస్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడు. ఆయన మాకు ఛార్జ్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు పోయే సందర్భంలో లేనిపోని కొట్లాట్లు పెట్టి, లేనిపోని గొడవలు పెట్టి లాస్ట్కు ఉద్యోగస్తులు సైతం కేసులలో ఇరికించుకునేటటువంటి ప్రయత్నం తను చేస్తున్నాడు.
ఈ విషయంలో ప్రభుత్వం వారు చొరవ చూపి ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు ఎటువంటి గొడవలు జరగకుండా, ఇప్పుడు వెళ్ళిపోతానని ఆల్రెడీ చెప్తూ వచ్చినాడు. ఇప్పుడు పోయే సందర్భంలో ఎవరు ముక్కు ముఖం తెలియని వాళ్ళందరినీ తీసుకొచ్చి చర్చిలో ఐదు వందల మందిని పెట్టుకొని సొసైటీ వాళ్ళు వస్తే గొడవ చేయండి, సంపండి, కొట్టండి అని చెప్పేసి వాళ్ళకు ఆ సూచనలు ఇస్తూ లోపల పెట్టుకొని ఉన్నాడు. ఇది కూడా ప్రభుత్వం వారు గమనించి దా దానికి సంబంధించినటువంటి అధికారులు ఒకసారి చర్చిని కూడా విజిట్ చేసి ఎవరున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు అనేది పరిశీలన చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వం వారిని విజ్ఞప్తి.